Welcome back to YouTube channel ma chinni brundavanam. ఇవాళ సాటర్డే కాబట్టి మా ఇంట్లో స్పెషల్ అయితే కాకరకాయ పులుసు. వాటి ఇంగ్రీడియంట్స్ చూసేద్దాం. కరివేపాకు, కొత్తిమీర, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, చింతపండు. కొద్దిసేపు కాకరకాయని పసుపు ఇంకా ఉప్పు వేసి నానపెడితే చేదు అనేది పోతుంది. ధనియా పొడి, జీలకర్ర పొడి, మెంతు పొడి అండ్ గరం మసాలా. ముందుగా ఒక స్టవ్ వెలిగించుకొని దాని మీద కుక్కర్ పెట్టుకొని అందులో నూనె పోసుకోవాలి. తర్వాత కొంచెం నూనె వేడి అయిన తర్వాత
బాగానే నూనె.
కొంచెం సన్నగా తరుగుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. తర్వాత బాగా కలుపుకోవాలి. తర్వాత అందులో కొంచెం ఉప్పు వేసుకోవాలి. మీ టేస్ట్కి తగినంత వేసుకోండి. తర్వాత అవి బాగా వేగేటట్టు కలుపుకోవాలి 5 నిమిషాలు. అత్త, కాకరకాయలు ఎందుకు ఇలా చేస్తారు?
కాకరకాయల్లో ఉప్పు పసుపు వేసి ఇలా చక్కగా రసం తీసుకున్నాం అనుకో, ఇందులో ఉన్న చేదంతా పోతుంది. కాకరకాయనంట ప్రతి ఒక్కరు కూడా వారంలో 1-2 సార్లు తినాలి. ఎందుకంటే మన శరీరంలో ఉన్న బ్యాక్టీరియా క్రిములన్నీ కూడా ఈ చేదుకు నశించిపోతాయి. అందుకనే కాకరకాయని ప్రతి ఒక్కరు కూడా వారంలో ఒకసారైనా తినాలి.
ఓ వావ్, చూసారు కదా గైస్ మా అత్త చెప్పిన బెనిఫిట్స్. కొంచెం కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఆ పచ్చి వాసన పోయేంత వరకు బాగా కలుపుకోండి. అత్త చెప్పు.
ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఇంట్లోనే చక్కగా తీసి రుబ్బుకోండి. ఎందుకంటే బయట నుండి తెచ్చుకున్న దాంట్లో ఏం కలుస్తుందో తెలియదు. కాబట్టి ఇంట్లో తీసుకుని వీలైనప్పుడల్లా పేస్ట్ చేసి పెట్టుకోండి.
చాలా చక్కగా చెప్పావత్త. కొంచెం పసుపు వేసుకోవాలి. బాగా కలుపుకోండి. అత్త, ఈ కాకరకాయ రసం పిండుకున్న తర్వాత దేనికి యూస్ అవుతుంది?
ఈ కాకరకాయ జ్యూస్ని షుగర్ పేషెంట్స్ రోజు కనుక తీసుకుంటే వాళ్ళ షుగర్ లెవెల్స్ అదుపులో ఉంటాయి, కంట్రోల్లో ఉంటాయి.
ఓ అవునా. ఇప్పుడు మనం నీట్గా పసుపు ఇంకా ఉప్పులో నానబెట్టుకున్న కాకరకాయని ఇలా పిండుకొని రసం తీసేసి ఇప్పుడు వేసుకోవాలి. వేసుకొని అది బాగా కలుపుకోవాలి. తర్వాత కొంచెం మూత పెట్టేసి ఉడకనివ్వాలి. బాగా ఉడికిన తర్వాత మీ టేస్ట్కి తగ్గట్టు కారం వేసుకోవాలి. మేమైతే ఒక 2 టేబుల్ స్పూన్స్ వేసుకుంటున్నాము. రసం పులుసులోకి వేసుకోవాలి.
తరువాత కొంచెం ధనియా పౌడర్, జీరా పౌడర్ అండ్ గరం మసాలా. అవన్నీ మసాలాలు బాగా పట్టేటట్టు కలుపుకోవాలి. కుక్కర్ విజిల్ని పెట్టాలి. లాస్ట్లో కొంచెం బెల్లం వేసుకొని కలుపుకోవాలి, అది కరిగేంత వరకు.
ఇంకేమన్నా ఉందా?
మొత్తానికి మన టేస్టీ టేస్టీ కాకరకాయ పులుసు రెడీ. మీరు కూడా ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Please like, share and subscribe our channel.